ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగస్టు 15 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఏ పని చేసినా ఇష్టంతో పూర్తి చేసి నూతన వస్త్రాలు ధరిస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. వస్తువులు, వాహనాలు, భూములు కొనుగోలు చేస్తారు. తెలివితేటలు, నీతి నిజాయితీ, కష్టపడే తత్వం పెరుగుతాయి. ప్రభుత్వ అనుమతులు, రాయితీలు పొందుతారు. నూతన ఒప్పందాలు, క్రయ విక్రయాల్లో విజయం, లాభాలు లభిస్తాయి. వివాహాది విదేశీ ప్రయత్నాలు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనుకూలిస్తాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. డబ్బులు దాచడానికి, సంపాదించడానికి అనేక మార్గాలు ఏర్పడతాయి. రుణాలు తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు, శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి మెడిటేషన్, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగి పెండింగ్ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగులకి ఉద్యోగ కార్యాలయాల్లో అనుకూలతలు, అధికారుల మన్నన, నూతన అవకాశాలు లభిస్తాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్థానం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.